Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవాది దేవుడు మనతో సెలవిస్తున్నటువంటి ఒక అమూల్యమైనటువంటి వాగ్దానము లేక అమూల్యమైనటువంటి బహుమానము ఏమిటంటే, ఎవరైతే ప్రేమిస్తారో ఆ ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా వారి నిధులను నింపుతానంటున్నాడు. జాగ్రత్తగా మీరు ఆలోచన చేసినట్లయితే దేవుణ్ణి ప్రేమించిన వారిని గుర్తుపెట్టుకోవాలి. ఎవరిని పడితే వారిని కాదు, లేకపోతే ఏదో మొహమాటంగా మొక్కుబడిగా వచ్చి వెళ్ళేవారిని కాదు, దేవుణ్ణి ప్రేమించేవారిని. ప్రేమించడం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక చక్కని మాట రాయబడుతూ ఉంది. ఏమనంటే, నా ఆజ్ఞలు గైకొనువాడు నన్ను ప్రేమించినవాడు. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుని మాటలను ఎవరైతే గైకొంటారో లేక లోబడతారో, వాటిని ఆచరిస్తారో వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు. ఇంకా ఎవరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారంటే తన సహోదరుణ్ణి ప్రేమించినవాడు. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము లేక ఐదో అధ్యాయాల్లో ఈ మాట మీకు కనబడుతుంది. ఏమనంటే, తన సహోదరుణ్ణి ప్రేమించినవాడు దేవుణ్ణి ప్రేమించిన వాడితో సమానమని. అంటే ఎవరైతే దేవుని వాక్యమునకు లోబడతారో, ఎవరైతే దేవుని వాక్యమునకు విధేయత కలిగి ఉంటారో వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు. నీవు వాక్యానికి విరోధంగా బ్రతుకుతూ వాక్యం చెప్పినట్లుగా నీవు చేయకుండా నీ ఇష్టానుసారంగా చేసుకుంటూ నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నానంటే అది ఎంత మాత్రము కూడా సత్యము కాదు, అది అబద్ధము, అది నీ భ్రమ. నువ్వు భ్రమలో బ్రతుకుతున్నావు అనే విషయాన్ని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన రుగ్మతలు, మన యొక్క ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపించబడాలంటే మనము చేయాల్సింది ఆయన్ని ప్రేమించడం నేర్చుకోవాలి.
ఆయన్ని ప్రేమిస్తే నువ్వు ఆస్తికర్తగా మారుతావు, నీ నిధులు నింపబడతాయి. అలాగ లేకుండా నువ్వు ఆయన ప్రేమించడం మానేసి నా యొక్క నిధులు నింపబడడం లేదు, నా అప్పులు తీరడం లేదు, లేకపోతే నేను ఇంకా పేదవాడిగా మారుతున్నాను అని బాధపడుతూ ఉంటావు, దిగులు పడుతూ ఉంటావు, ఆందోళన చెందుతూ ఉంటావు. అయితే జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ప్రియమైన దైవ జనాంగమా, దేవుని ప్రేమించేవారు ఎంత మాత్రము కూడా నాశనమైనట్టు కానీ పాడైపోయినట్టు కానీ ఎక్కడ దాఖలా లేవు. దేవుణ్ణి ప్రేమించిన వారు ఘనపరచబడ్డారు. దేవుణ్ణి ప్రేమించిన వారు ఒక ఉన్నత స్థితిలో ఉన్నారు. దేవుణ్ణి ప్రేమించిన వారు గొప్ప స్థితిని కలిగి, పేరు ప్రఖ్యాతలు కలిగి దేవుని నామం మహిమపరిచే విధంగా చేయబడ్డారనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో కానీ లేక బయట మీరు చూసినట్లయితే చాలామంది దేవుని ప్రేమించి ఘనపరచబడ్డారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకుంటే, దేవుని వాక్యమునకు లోబడడం నేర్చుకుంటే, దేవుని వాక్యానికి విధేయత కలిగి నడుచుకోవడం నేర్చుకుంటే నీవు కూడా ఆస్తికర్తగా చేయబడతావు. నీ నీవు కూడా దేవుణ్ణి ఘనపరిచినప్పుడు నీవు కూడా ఘనపరచబడతావు, అనేకులకు మాదిరికరంగా ఉంటావని తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్ర. నీ వాక్యము ద్వారా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని విని ఉన్నారో ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, అదేవిధంగా నాయన రకరకాల సోషల్ మీడియాస్ ద్వారా నీ బిడ్డలు ఈ వాక్యాన్ని వింటున్నారు. వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో నీ మేలు దయచేయండి, నీ ఆశీర్వాదాలు అనుగ్రహించండి. విశేషంగా నిన్ను ప్రేమించే బిడ్డగా మార్చి నీవిచ్చేటటువంటి ఆశీర్వాదాలను, నీవిచ్చేటటువంటి బహుమానాలను, నీవిచ్చేటటువంటి ఆ యొక్క ఘనతను సమస్తమును పొందుకుని ఇంకనూ నీ నామానికి మహిమ తీసుకురావడానికి, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి ఒక బలమైన పాత్రగా చేసి వాడుకుని మహిమ పొందమని మా రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.